హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగింది. సామాజిక పెన్షన్ను మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకు, దివ్యాంగులకు ఇచ్చేటువంటి పెన్షన్ను ఆరు వేల రూపాయలకు పెంచడం అయితే జరిగింది. అయితే జూలై నెలలో మాత్రం సామాజిక పెన్షన్ ఏడు వేల రూపాయలు, దివ్యాంగులకు పన్నెండు వేల రూపాయల పెన్షన్ అయితే కనుక ఇవ్వబోతున్నారు. సో ఈ పెన్షన్ అనేది ఏ విధంగా ఇస్తారు అనే దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే వివరాలకు వెళ్లే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని మీ మిత్రులకి, వాట్సాప్ గ్రూపులకి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగింది. టీడీపీ కూటమి అధికారంలోకి రాగానే సామాజిక పెన్షన్ను అంటే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు, మత్స్యకారులు, కళ్ళుగీత కార్మికులు, డప్పు కళాకారులు, హెచ్ఐవి బాధితులు, హిజ్రాలకు ప్రస్తుతం ఇస్తున్నటువంటి మూడు వేల రూపాయల సామాజిక పెన్షన్ను నాలుగు వేల రూపాయలకు, అదేవిధంగా ప్రస్తుతం దివ్యాంగులకు ఇస్తున్నటువంటి పెన్షన్ను ఆరు వేల రూపాయలకు పెంచుతామన్న హామీని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నెరవేర్చారు. గురువారం వెలగపూడి సచివాలయంలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన ఆయన పెన్షన్ పెంపు ఫైలుపై సంతకం చేయడం అయితే జరిగింది. దీంతో ఇక నుంచి ప్రతి నెల అదనంగా వెయ్యి రూపాయలతో కలిపి మొత్తం నాలుగు వేల రూపాయలను, అదేవిధంగా దివ్యాంగులకు ఆరు వేల రూపాయలను ntr bharosha పేరిట పెన్షన్ అందించనున్నారు. అయితే పెంచిన పెన్షన్ మొత్తాన్ని ఏప్రిల్ నెల నుంచి అమలు చేస్తామని కూటమి మేనిఫెస్టోలో పేర్కొన్నారు. ఈ లెక్కన ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించి నెలకు వెయ్యి రూపాయలు చొప్పున మూడు నెలల బకాయిలు మొత్తం మూడు వేల రూపాయలతో పాటు జూలై నెలలో ఇచ్చే కొత్త పెన్షన్ నాలుగు వేల రూపాయలతో కలిపి మొత్తం ఏడు వేల రూపాయలను జూలై ఒకటో తేదీన ఇవ్వనున్నారు. అదేవిధంగా దివ్యాంగులకు ఇచ్చేటువంటి పెన్షన్ కూడా జూలై నెలలో పన్నెండు వేల రూపాయలను అయితే కనుక ఇవ్వనున్నారు. ఈ విధంగా జూలై నెలలో వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు, మత్స్యకారులు, కళ్ళుగీత కార్మికులు, డప్పు కళాకారులు, హెచ్ఐవి బాధితులు, హిజ్రాలకు ఇచ్చేటువంటి సామాజిక పెన్షన్ను ఏడు వేల రూపాయలు, అదేవిధంగా దివ్యాంగులకు పన్నెండు వేల రూపాయల పెన్షన్ అయితే కనుక ప్రభుత్వం అందించనుంది. సో ఇదండి ఓవరాల్ టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.